అందరికీ హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న దివ్యాంగులకైతే రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అదేంటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా మన వీడియోస్ని ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందని కోరుకుంటున్నా. ఎందుకంటే మన ఛానల్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా మంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తే ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు సదరం ధృవీకరణ పత్రాలు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు మూడు నెలలకు ఒకసారి స్లాట్ బుకింగ్ చేసుకునే విధానం కాకుండా కేంద్రంలో అమలు చేస్తున్న యూనిట్ డిజేబిలిటీ ఐడి కార్డు యూడిఐడికు సంబంధం అనుసంధాల్సి ఉంటుందన్నమాట. అలాగే నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించిందనమాట. అలాగే ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు దరఖాస్తు చేసుకునే నెల రోజుల్లో సదరం ధృవీకరణ పత్రాలు పాటు వైకల్య శాతం సూచించి కార్డును అందించాల్సి ఉంటుందన్నమాట. అలాగే మీ సేవతో పాటు మన మిత్ర ద్వారా దరఖాస్తు చేసుకునే విధానం వెంటనే అమలు చేయాలని గ్రామ వార్డు సచివాలయాలకు ఒక రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. అలాగే నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించేందుకు వైకల్య నిర్ధారణకు మెడికల్ బోర్డులు ఎక్కడ సంఖ్యలో ఏర్పాటు ఎక్కడైతే ఎక్కువ సంఖ్యలో ఉంటుందో అక్కడ ఏర్పాటు చేయాల్సి ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు తీపి కబురు ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఇదే అన్నమాట. నలభై పర్సెంట్ లోపు వైకల్యం ఉన్న వారికి ప్రత్యేక కార్డులు అనమాట. ప్రస్తుతం నలభై పర్సెంట్ అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికే సదరం ధృవీకరణ పత్రాలు జారీ అవుతున్నాయన్నమాట. రెండు వేల పదహారులో చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు చట్టం ప్రకారం యూడిఐడి విధానంలో నలభై కంటే అంటే నలభై పర్సెంట్ కంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికే ప్రత్యేక కార్డులు అందుతున్నాయన్నమాట. అలాగే ప్రస్తుతం సదరం శిబిరాలు జారీ చేసే ధృవీకరణ పత్రాలు రాష్ట్రంలోనే చెల్లుబాటు అవుతున్నాయి. యూడిఐడికి అనుసంధానంతో జారీ చేసే కార్డులు దేశవ్యాప్తంగా పరిగణలోకి తీసుకుంటారు. వైకల్య శాతానికి అనుగుణంగా మూడు రకాల యూడిఐడి కార్డులు జారీ చేయడం జరుగుతుందన్నమాట. అందులో నలభై పర్సెంట్ నుంచి ఎనభై పర్సెంట్ వరకు వైకల్యం ఉంటే పసుపు రంగు కార్డు వర్తిస్తుందన్నమాట. అలాగే ఎనభై పర్సెంట్ పైగా ఉంటే నీలి రంగు కార్డు వర్తిస్తుందన్నమాట. అలాగే నలభై పర్సెంట్ కంటే తక్కువ వైకల్యం ఉంటే తెల్ల కార్డు జారీ చేయడం జరుగుతుందన్నమాట. అలాగే నలభై పర్సెంట్ కంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల్లో నాలుగు పర్సెంట్ అడ్మిషన్ల నుంచి ఐదు పర్సెంట్ రిజర్వులను ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద ఇవ్వడం జరుగుతుంది. ఇతర సదుపాయాలు వర్తిస్తాయన్నమాట. అలాగే నలభై పర్సెంట్ కంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికే పరిమిత సంఖ్యలో సదుపాయాలు వర్తించడం జరుగుతుందన్నమాట. ఈ కార్డు ఎవరైతే దివ్యాంగులు ఉంటారో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎవరైతే అర్హులని పరిగణించి వారికి ఈ కార్డులన్నీ ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అన్నమాట. దివ్యాంగులకు సదరం ధృవీకరణ పత్రాలు జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే మూడు నెలలకు ఒకసారి స్లాట్ బుకింగ్ విధానం చేసుకోమని ఇవ్వడం జరిగిందనమాట. ఇదే కొత్త అప్డేట్. గతంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు పడితే అప్పుడు సంవత్సరానికి, రెండు సంవత్సరాలకు, నాలుగు సంవత్సరాలకు ప్రభుత్వం వాళ్ళ వీలును చూసుకొని ఈ సదరం స్లాట్లు బుకింగ్ అని ఇవ్వడం జరుగుతుండేది. ఇప్పుడు ఆ విధంగా లేదనమాట. మూడు నెలలకు ఒకసారి స్లాట్ బుకింగ్ అనేది చేసుకోవచ్చు మన మింత్రా యాప్ ద్వారా. అలాగే మీ సేవలో ఇతర సదుపాయాలు కూడా రావడం జరుగుతున్నాయన్నమాట. దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి అలాగే స్లాట్ బుకింగ్కి సంబంధించి గతంలో నేను మన ఛానల్లో ఒక వీడియో చేయడం జరిగింది. మళ్ళీ దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి మరో అప్డేట్ రావడం వల్ల నేను ఈ వీడియో చేయడం జరుగుతుందన్నమాట. దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.